Pushpa two movie ఇప్పుడు ఎక్కడ చూసినా ఈ సినిమా గురించే చర్చ. సినిమా చూసిన వాళ్ళు బన్నీ నటన గురించి, క్లైమాక్స్ జాతర సీన్ల గురించి మాట్లాడుకుంటే చూడాలి వాళ్ళు సినిమా అలా ఉందంట, ఆ సీన్లు బాగున్నాయంట, వెళ్ళి చూద్దామని చర్చించుకుంటున్నారు. ఇక కలెక్షన్ల పరంగా ఈ సినిమా సృష్టిస్తున్న రికార్డులు అంతా ఇంతా కాదు. తొలి రోజే ఏకంగా రెండు వందల తొంభై నాలుగు కోట్ల వసూలు రాబట్టి రికార్డు క్రియేట్ చేసింది. ఇండియన్ సినిమా హిస్టరీలో తొలి రోజు అత్యధిక వసూలు సాధించిన సినిమా ఇదే. ఒక ఐదు రోజుల్లో తొమ్మిది వందల ఇరవై రెండు కోట్లను రాబట్టి చరిత్ర సృష్టించింది. సినిమా విడుదలై ఐదు రోజులు దాటినా ఇప్పటికీ థియేటర్స్ వద్ద సందడి కొనసాగుతూనే ఉంది. అల్లు అర్జున్ ఫ్యాన్స్ అయితే ఇంకా పుష్ప సెలబ్రేషన్ చేస్తూనే ఉన్నారు. పుష్పరాజ్ వేషధారణ ధరిస్తూ థియేటర్స్ వద్ద సందడి చేస్తున్నారు. తాజాగా కేరళకు చెందిన ఓ బన్నీ అభిమాని గంగమ్మ తల్లి వేషధారణతో థియేటర్స్కు వెళ్ళి డ్యాన్స్ చేశాడు. పుష్ప టూ రిలీజ్ సందర్భంగా బన్నీ ఫ్యాన్స్ కేరళలో సందడి చేస్తున్నారు. ఓ వ్యక్తి అయితే ఏకంగా పుష్ప టూలో అల్లు అర్జున్ వేసిన గంగమ్మ తల్లి వేషధారణలో కనిపించి అందరినీ అలరించాడు. థియేటర్స్ వద్ద నిలబడి చిందులేశాడు. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో నెట్టింట viral అవుతుంది. కేరళలో బన్నీకి చాలా మంది అభిమానులు ఉన్న సంగతి తెలిసిందే. అక్కడ బన్నీని ముద్దుగా మల్లు అర్జున్ అని పిలుచుకుంటారు. బన్నీ నుంచి వచ్చే ప్రతి సినిమాను అక్కడి ప్రేక్షకులు ఆదరిస్తారు.